ప్రభుత్వం చేపట్టిన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం కింద జిల్లాలో 22,955 మంది డ్రైవర్లకు 34 కోట్ల 43 లక్షల లబ్ధి చేకూరిందని జిల్లా సాంఘిక సంక్షేమ మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి వెల్లడించారు. విశాఖపట్నం చిల్డ్రన్ ఎరీనాలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి మంత్రి ప్రారంభించారు. అంతకుముందు ఆయన విశాఖపట్నం తూర్పు శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణ బాబు, జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరీందర్ ప్రసాద్ తో కలిసి సర్క్యూట్ గెస్ట్ హౌస్ నుండి ఆటోలో చిల్డ్రన్ ఎరీనాకు చేరుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ ఈ పథకం కింద ప్రతి ఆటో డ్రైవర్ కు ఏడాదికి ప్రభుత్వం 15,000 రూపాయల చొప్పున అందిస్తుందని, దీనివల్ల auto maxi cab, motor cab driver కు లబ్ధి కలుగుతుందన్నారు. విశాఖపట్నం జిల్లాలో అత్యధికంగా 22,955 మందికి 34.43 కోట్లు ఆటో డ్రైవర్లకు లబ్ధి కలిగిందన్నారు.
ఇంజనీర్లు అంతా వస్తుండగా.
వారు.
ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ద్వారా 15,000 రూపాయలు అందజేస్తామని చెప్పేసి ముందుగా ప్రకటించారు. అదేవిధంగా ఈ రోజున ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కూడాను 15,000 రూపాయలు వారి ఖాతాలో జమ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో మొత్తం మీద మనం 2,90,669 మంది ఆటో డ్రైవర్లకి 436 కోట్ల రూపాయలని రాష్ట్ర వ్యాప్తంగా వారి అకౌంట్లో జమ చేయడం జరుగుతూ ఉంది. మన ఒక విశాఖపట్నం జిల్లా అంటే అత్యధికంగా ఆటో డ్రైవర్లు ఈరోజు లబ్ధి పొందుతున్నటువంటి ప్రాంతం జిల్లా ఏదైనా ఉందంటే ఈ విశాఖపట్నం జిల్లా. ఈ విశాఖపట్నం జిల్లాలో కూడా 22,955 మందికి 34,43,25,000 రూపాయలని ఈ రోజు వాళ్ళ అకౌంట్లో మనం జమ చేస్తుంటే 34 కోట్ల రూపాయలు అంటే చాలా మొత్తం మన విశాఖపట్నం నగరంలో ఇక్కడ ఉన్నటువంటి మన ఆటో డ్రైవర్లు యజమానుల అకౌంట్లో ఈ జమ చేస్తున్నాం అనే విషయాన్ని మీరు తెలియజేస్తున్నాం. ఒక తూర్పు నియోజకవర్గంలోనే 3,451 మందికి 5,18,00,000 ఇస్తున్నాం. ఒక అత్యధికంగా భీమిలి నియోజకవర్గంలో అయితే 5,898 మందికి, గాజువాకలో 3,243 మందికి, పెందుర్తిలో 3,190 మందికి, విశాఖపట్నం ఉత్తరంలో 2,563 మందికి, ఉత్తర విశాఖపట్నం దక్షిణంలో 2,358 మందికి, విశాఖపట్నం పడమరలో 2,212 మందికి, విశాఖపట్నం తూర్పులో 3,457 మందికి మనం ఈ లబ్ధిని అందిస్తున్నాము. ఒకసారి తీసుకుంటే 2019 ముందు మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మూడవసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఆటో డ్రైవర్ల విజ్ఞప్తి మేరకు ఆ రోజున మీరు ఇచ్చేటువంటి లైఫ్ ట్యాక్స్ ని మినహాయింపు ఇచ్చి ఆ రోజు ఆటో డ్రైవర్ సోదరులందరూ కూడా అండగా ఉన్న విషయాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. తర్వాత కాలంలో ఇక్కడే కాదు, రాష్ట్రంలో గుంటల రోడ్డులో ఆటోలు చిన్నవి, ఆ గుంటల్లో పడినందువల్ల రిపేర్ల కోసం ముందు ప్రాధాన్యతగా గుంటలు లేని రోడ్ల కాకుండా అవి కూడా పూర్తి చేయడం కూడా ముఖ్యమంత్రి గారు మరో అంటే అందరితో పాటు అది మీకు కూడా ఉపయుక్తంగా ఉంది. ఇప్పుడు సోదరుడు శ్రీధర్ గారు మాట్లాడుతూ ఈ 15,000తో మనం ఆటో రిపేర్ వాటి కూడా ఉపయోగించుకోవచ్చు అని చెప్తూ వారు గద్గద స్వరం అది ఖర్చు చేసే విషయం కూడా మీకు తెలియజేసుకుంటాము. ఇదే కాకుండా మనకి ఇప్పుడు ఉన్నటువంటి వాహనాలు, మనకి ఆటోతో పాటు క్యాబ్ మిగిలిన వాళ్ళు కూడా మనం గ్రీన్ ట్యాక్స్ మినహాయింపు కూడా మన ప్రభుత్వం ఇచ్చిన విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన సోదరులు చెప్పినట్టుగా ఈ చలానా, అదేవిధంగా మిగిలినటువంటి వారు చెప్పినటువంటి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తప్పకుండా తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈరోజు మన ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలు కూడా అందుబాటులో ఉండే విధంగా తీసుకొస్తున్న విషయం మీకు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఎలక్ట్రానిక్ మనకి ఆటోలు కూడా ఎలక్ట్రికల్ వాహనాలుగా మారే విధంగా మనం చేస్తూ దాని గురించి మన క్యాబినెట్ కూడా చర్చించారు. వాళ్ళకు కూడా దానిలో కరెంట్ బిల్లు వచ్చిన వల్ల భవిష్యత్తులో వీళ్ళ సంక్షేమానికి ఇబ్బంది లేకుండా తగిన చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం సానుకూల దృక్పథంతో ఉందనే విషయం కూడా మీకు ఈ సందర్భంగా నిన్న కొంతమంది మంత్రులు ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. దీన్ని కూడా పరిశీలన చేయాలనేటువంటి ఆలోచన ప్రభుత్వం ఉందనే విషయాన్ని మీరే తెలియజేస్తున్నాను. ఇంకోటి మనం ఒకసారి చూసుకుంటే ప్రభుత్వం వచ్చి దాదాపు 16 నెలలు అవుతా ఉంది. ఈ 16 నెలల కాలంలో ప్రతి నెల 1వ తారీఖున మనం ఎన్టీఆర్ భరోసా పేదల సేవల ప్రభుత్వం ద్వారా 4,000, 6,000, 10,000, 15,000 లెక్కన భారతదేశంలో ఎక్కడా లేని విధంగా పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఈ రోజు ఈనాడు పేపర్లు అయితే కొంత ఈపీఎఫ్ పెన్షన్ అయితే 1000 రూపాయలు ఇస్తున్నారు, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఇచ్చేటువంటి పెన్షన్ చాలా పెద్ద మొత్తంలో ఇస్తున్నారని చెప్పేసి ఒక ఆర్టికల్ కూడా రాయడం జరిగిందంటే భారతదేశంలో మనం ఇచ్చేటువంటి పెద్ద మొత్తం ఇస్తాము. అదేవిధంగా మీ అందరి కుటుంబాల్లో కూడాను సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు, దీపం 2 పథకం కింద సుమారుగా సంవత్సరానికి 2,700 రూపాయలు లబ్ధి చేకూర్చేటువంటి కార్యక్రమాలు కూడా మనం తీసుకురావడం కూడా జరిగింది. అంతేకాకుండా బయట మనకి పక్కన పల్లెటూరులో కానీ పొలాల్లో ఉన్న రైతులందరూ కూడాను మనం అన్నదాత సుఖీభవ ప్రధానమంత్రి పిఎం కిసాన్ కింద కూడా 20,000 రూపాయలు లబ్ధి ఇవ్వడం జరిగింది. మీ అందరి కుటుంబాల్లో ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందింది కూడా తల్లికి వందనం. తల్లికి వందనం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా మనం ఈ అవకాశం ద్వారా ఒక్కొక్కరికి మనం 15,000 ఇస్తామని చెప్పినట్టుగా తల్లి వందనం లబ్ధి కలగజేస్తాం. ఇంకో విషయం ఏంటంటే మనం గత ప్రభుత్వాల్లో 10,000 రూపాయలు ఇచ్చారు. ఆ రోజు 2,60,000 మందికి ఇస్తే ఈ రోజు మనం 2,90,000 మందికి 15,000 రూపాయలు ఈ స్కీమ్ లో ఆటో డ్రైవర్ల సేవలు మనం ఇస్తున్నాం. ఈ విశాఖపట్నం తూర్పు ప్రాంతాల్లో కూడా మత్స్యకారులు ఉన్నారు. మత్స్యకారుల సేవలు కూడా మనం ఇంత వారికి కూడా మన ప్రభుత్వం 10,000 రూపాయలు ఆర్థిక సహకారాన్ని మత్స్యకారుల సేవలు కూడా మనం ఇవ్వడం జరిగింది. 20,000 రూపాయలు మొట్టమొదటిసారిగా వాళ్ళకి 4,000 రూపాయలు ఆ రోజున ప్రభుత్వం ప్రవేశపెట్టింది కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఈ రోజు వారికి 20,000 రూపాయలు ఆర్థిక సహకారాన్ని మత్స్యకారుల సేవ కూడా ఇవ్వడం జరిగిందంటే ఆ వారిలో కొంతమంది ఈ రోజు ఇక్కడ అటువంటి మత్స్యకార సేవ సోదరులు ఆ సేవ వారు కూడా ఇందులో ఉండి ఉంటారని నేను విశ్వసిస్తున్నాను. అంతేకాకుండా మీరు గమనించారు, 2019 5 రూపాయలు పెట్టిన భోజనం పెట్టిన అన్నా క్యాంటీన్ అని నిర్దాక్షిణ్యంగా రద్దు చేశారు. అసెంబ్లీలో మేము అడిగాం. ఆ రోజు ఈ ప్రాంతంలో నుంచి బొత్స సత్యనారాయణ గారికి సంబంధించిన మంత్రి, మేము అడిగితే అసెంబ్లీలో మేము మూసేమని చెప్పారు. మీ ఇష్టం వచ్చిన నాయకులు మీరు పెట్టుకోవాలని మేము చెప్పాం. కానీ నిర్దాక్షిణ్యంగా మూసేస్తే తిరిగి ఆ అన్నా క్యాంటీన్ని తెరిపించడం ద్వారా మనకి వివిధ పనుల మీద వచ్చేటువంటి వాళ్ళు కావచ్చు, రవాణాలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఉపయుక్తంగా ఉండే విధంగా మనం మన ప్రభుత్వం చర్యలు తీసుకుందని తెలియజేసుకుంటూ, విశాఖ నగరంలో మనము టూరిజం అభివృద్ధి ఎక్కువగా ఉంది. ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో పరిశ్రమలు వస్తున్నాయి. మీకు కూడా మనకి మహిళలకి బస్సులు వచ్చిన కాకుండా మీకు కూడా వ్యాపారానికి ప్రయాణికుల సంఖ్య పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. తప్పనిసరిగా మనకి ఈ విశాఖలో ఉద్యోగస్తులకి మనకి సాఫ్ట్వేర్ గా చాలా కంపెనీలు మనం తీసుకుని రావడం జరుగుతూ ఉంది. ఈ ప్రాంతంలో మరింత అభివృద్ధి.